Hi all, welcome to mini vlog. ఈ మధ్య మినీ వ్లాగ్స్ పోస్ట్ చేసి చాలా రోజులు అయిపోయింది, మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. నా రొటీనే కొంచెం చేంజ్ అయిపోయింది, రొటీన్ ఫిక్స్ చేసుకోవడానికే సరిపోతుంది. మార్నింగ్ లేట్గా లేచినాను కాబట్టి ఇడ్లీ చేసేసి ఈజీగా అయిపోయే టొమాటో చట్నీ చేశాను. ఈ టొమాటో అసలు పైన చూడడానికి కలర్ ఉన్నాయి కానీ చట్నీ కొడితే అసలు అది రెడ్గానే రావట్లేదు. మార్కెట్లో తీసుకునేటివి బాగా వస్తుంది అనమాట. ఇక్కడ షాప్స్లో తీసుకున్నానంటే అవి అసలు టేస్ట్ ఉండవు, కలరు రాదనమాట. ఇంక ఇది మాప్లై సంబాది ఇడ్లీ దోశ బ్యాటర్ చేసుకున్నాను. నేను ఆల్రెడీ మీకు పోస్ట్ చేశాను, ఒకసారి ట్రై చేయండి. మిక్సీ గురించి అందరూ అడుగుతున్నారు రివ్యూ. యాక్చువల్లీ మిక్సీ అయితే బాగానే ఉంది. ఇది హావెల్స్ది, కావాలంటే ట్యాగ్ చేస్తాను, చెక్ చేయండి. దీనికి మనకి విత్ జ్యూసర్తోనూ ఉంది, వితౌట్ జ్యూసర్తో కూడా ఉంది. జ్యూసర్ ఏంటంటే ఒకవేళ ఇంట్లో ఇద్దరే ఉంటే అది సరిపోతుంది, ఇంకా ఎక్కువ జ్యూస్ చేసుకోవడానికి అది సరిపోదు అనమాట. అప్పుడు కోల్డ్ ప్రెస్ జ్యూసరే ప్రిఫర్ చేయడం బెటర్. ఇంక ఇడ్లీ అయితే ఫాస్ట్గా చేసేసాను. మామూలుగా పిల్లలకి స్కూల్కి అయితే మళ్ళీ ఇంకా ఏదైనా ఇంకొక టిఫిన్ చేసి పంపిస్తాను. ఈరోజు టైం అయిపోతుంది కాబట్టి మళ్ళీ చిన్న చిన్న ఇడ్లీలు చేసి వాళ్ళ బాక్స్కి ఇచ్చేసాను. కొన్ని బ్లూబెర్రీస్ వాష్ చేసి అవి కూడా బాక్స్కి పెట్టేశాను. సైరస్ స్కూల్లో బ్లూబెర్రీస్ తినరు, అందుకే తనకి ఇంట్లో తినిపించేశాను. సిరియస్కి బాక్స్ పెట్టాను. మళ్ళీ ఎందుకో సిరియస్ని పంపించబుద్ధి అవ్వలేదు, తనకి లైట్గా ఫీవర్ ఉందని మళ్ళీ డ్రాప్ చేసేసాను.